एवं वेद योपामायतनं वेद यो मुष्यतपद आयतनं वेद आयतनवान् भवति। आपो वा अमुष्यतपद आयतनो आयतनवान् भवति। य एवं वेद योपामान् भवति। परचन्द्रमा वा अपामायतनो आयतनवान् भवति। यश्चन्द्रमस आयतनं वेद आपो वै चन्द्रमस आयतनो आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। यो नक्षत्राणामायतनं वेद आयतनवान् भवति। आपो वै नक्षत्राणामायतनो आयतनं वेद आयतनवान् भवति। आपो वै संवत्सरस्यायतनो आयतनवान् प्रसय्य साहिने नमो वयं वै श्रवणाय कुबेराय वै श्रवणाय महाराजाय नमः। ॐ धीमहि तन्नो लक्ष्मीं प्रचोदयात्। सुवर्ण दिव्य मंत्र पुष्पांजलिं समर्पयामि। यानि कानि च पापानि जन्मांतर कृतानि च तानि तानि विनश्यन्ति। देवा शरणागत वत्सल अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्यभावेन रक्ष रक्षो सुरेश्वरी। अनेन कृतेन शरण्यवरात्रोत्सवाङ्गत्वेन भवानी माता की लक्ष्मी रमण गोविंद। అందరూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి దేవి నారాయణి నమో సర్వబాధా విశ్వప్రసాదేన భవిష్యతి న సౌదీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్థే హరే దేవి నారాయణే నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ జగదంబ విశ్వపాలరీతే లక్ష్మీ రమణ గోవింద. అక్షంతలు ఏం లేదు, ఒకటే మనం నమస్కారం చేస్తున్నాము. ఒకటే నమస్కారం చేసుకుని పోండి. తీసుకోండి. ఎవరన్నా కార్యకర్తలు
महालक्ष्मी माता की जय, सरस्वती माता की जय, गणेश महाराज की जय, दुर्गा माता की जय।
दुर्गा भवानी की जय, जय बोलो दुर्गा भवानी की जय।
महालक्ष्मी माता की जय, सरस्वती माता की जय।
కదలి రావే కాంత జనని, నిలువలేను నిమిషంబైనా మహాలక్ష్మి రావే, మహానందమీయవే, మహావిష్ణు పత్ని నమస్తే, నమో మహావిష్ణు పత్ని నమస్తే. శివకామిని అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ శరణమునే నమ్మితినమ్మ, శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి కలుగు భయాలు నిరతము మాపై నీడగా అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
భక్తాదులు తిన్నటువంటి వాళ్ళు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
నిరతము మాపై నీడగా అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
భక్తాదులు తిన్నటువంటి వాళ్ళు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
స్టార్ట్ అయిందా? ఆ? మరి చెప్పాలిగా ఫోన్ చేసి నాకు. వస్తున్నా చెప్పాలి కదా నాకు. మరి చెప్పాలి కదా నాకు ఫోన్ చేసి స్టార్ట్ చేస్తుండే.
శ్రీరామ్. ఈ అమ్మవారు ఇక్కడ కమలానగర్లో ప్రతిష్టాపన చేసినప్పటి సంది అందరికీ మంచిగా ఉంది. ఈ ప్రతి సంవత్సరం మేము ఇది నవరాత్రులు చేసుకుంటాము. వినాయకుడిని కూర్చోబెట్టి వినాయకుని నవరాత్రులు కూడా చేస్తాము. ఇక్కడ అమ్మవారికి ఏం మొక్కుకుంటే అది మంచిగా జరుగుతుంది. మాకైతే అంతా ముగ్గురు పిల్లలకు మంచిగా జాబులు వచ్చినాయి, మంచిగా సెటిల్ అయ్యారు. అమ్మకు నేను ఎట్లా మొక్కుంటే అట్లా మంచిగా అవుతుంది. జై శ్రీరామ్.
నమః. సాహెబ్ నగర్, కమలానగర్, చిన్నపల్లి ఈ అనుబంధ కాలనీలకు అందరికీ కూడా మహాలక్ష్మి ఆలయమే ఎక్కువ ఫేమస్. ఇక్కడ.
నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా ప్రతి ఏడాది జరుగుతున్నాయి. ఒక్కొక్క ఏడాదికి ఇంకా వైభవం అనేది పెరుగుతూ ఉన్నది. భక్తులందరూ ఇంత పట్టణంలోని భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోగలరు, నవరాత్రులలో పాల్గొనగలరని మహిమ చాలా ఉంది ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్న విగ్రహం ఉన్నప్పటి నుండి అందరూ పూజలు చేస్తూ వచ్చారు. తర్వాత మై ఎక్కువ శాతము మహిళల మహిళల ప్రోత్సాహము, మహిళల కష్టంతో ఈ ఆలయము అభివృద్ధి చెందుతుంది. మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు ఈ కాలనీలో. ఇంకా అమ్మవారికి ఏది వేడుకున్నా, ఏ రకంగా వేడుకున్నా తప్పకుండా ఆ కోరికలు నెరవేరుతున్నాయి. అందరం కూడా అందుకే అంతే ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఈ ఆశీర్వాదం అందరికీ ఉంటుంది. అందరూ కూడా వచ్చి అమ్మవారిని వేడుకోగలరు.
మహాలక్ష్మి అమ్మవారు ఒక చిన్న పాట పాడతా అమ్మవారి. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జై జైలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జై జైలు పాడరే.
నమః. ఈ మా సాకేత్ నగర్, కమలానగర్, ఎన్నపల్లి అనుబంధంగా మహాలక్ష్మి ఆలయం ఇక్కడ వెలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు చిన్న ఇక్కడ చాలా చిన్న గుడి ఉండేది ఫస్ట్. తర్వాత దినదిన ప్రవర్ధమానంగా ఈ గుడి చాలా డెవలప్ అయ్యి తర్వాత మహిళలందరూ అక్కలు తర్వాత పూజారి పంతులు అందరూ కలిసి ఈ గుడిని చాలా డెవలప్ చేశారు. మేము ఇప్పుడిప్పుడే ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. వచ్చినప్పటి నుంచి చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారి మహిమ ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. కోరుకున్నది అవుతుంది కాబట్టి ఈ గుడికి ఖచ్చితంగా అమ్మవారిని నమ్ముకొని ప్రతి సంవత్సరం మేము ఈ నవరాత్రి ఉత్సవాల్లో చాలా ఉత్సాహంగా ఆనందభరితంగా అమ్మవారి భక్తి భావనతో ఇక్కడ పూజలు చేస్తూ ఉంటాము. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపిణివి అమ్మా, అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపిణివి. జగదాంబ మంగళం మాం పాల జ మంగళం మాం పాల జననీ మమ్మేలు కోసుజనీ, మంగళం మాం పాల జననీ మమ్మేలు కోసుజనీ.
మాటి మాటికి మగువలందరూ మేటిగల దేవత వటంచును, మాటి మాటికి మగువలందరూ మేటిగల దేవత వటంచును, సూటిగను వ్రతమాచరించియు పాట పాడుచు హారతిత్తురు అని మంగళహారతితో ఈరోజు కార్యక్రమం మేము చాలా చక్కగా నిర్వహించుకున్నాం. జై భవానీ, జై మహాలక్ష్మి మాత, మహాలక్ష్మి మాతాకి జై, జై శ్రీ సరస్వతి మాతాకి జై.